నమస్తే, CH9 న్యూస్కి స్వాగతం. విద్యార్థులకు సరైన వసతులు లేక అవస్థలు. భార్య ఉద్యోగం భర్త నిర్వహిస్తూ విద్యకు దూరం చేస్తున్న పరిస్థితి. ప్రతి ఆదివారం ఊరికి వెళ్ళాలి, లేకుంటే పగిలిద్ది అంటూ బెదిరిస్తున్న వంటవాళ్ళు. విద్యార్థులు ఊరికి వెళ్తే బిల్లులు వేసుకుని సంపాదించుకోవచ్చని వంటవాళ్ళు ఏం చేసినా పట్టించుకోని వార్డెన్. విద్యార్థులు ప్రశ్నించిన రోజు నుండి వంట వండకపోవడంతో ఆకలితో పండుకొని స్కూల్లో మధ్యాహ్నం భోజనం చేస్తున్న పరిస్థితి. పల్నాడు జిల్లా మాచవరం మండలం మొర్జంపాడు గ్రామంలోని బీసీ బాలుర హాస్టల్లో సందర్శించిన National Human Rights Council divisional chairman Taluru Souribabu, divisional general secretary N Venkateswarlu, Palnadu జిల్లా అడిషనల్ సెక్రటరీ ఎం కొండలు. ఈ సందర్భంగా డివిజనల్ చైర్మన్ సౌరిబాబు మీడియాతో మాట్లాడుతూ హాస్టల్లో విద్యార్థులు చదువుకోవాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఇందులో భాగంగా హాస్టల్ వార్డెన్ సంరక్షణ లేక అనాథ శరణాలయం కంటే దారుణంగా ఉందని, హాస్టల్లో సరైన వసతులు, లైట్లు, బాత్రూంలు, మంచినీరు, తలుపులు, కిటికీలు, ఫ్యాన్లు లేక దోమలు కుట్టి విష జ్వరాలు వస్తే ఎవరు బాధ్యత అని అన్నారు. లైట్లు లేక రాత్రి సమయంలో పాములు, తేళ్లు వస్తున్నాయని, అలాగే ప్రతిరోజు మెనూ ప్రకారం ఉండాల్సిన భోజనం పెట్టకుండా రోజు వంకాయ కూరతో వండిస్తున్నారని, వంట వండాల్సిన ఇద్దరు వంటవాళ్ళు విద్యార్థులను నోటికి వచ్చిన పరుష పదజాలంతో దూషిస్తున్నారు. ఆదివారం సెలవు వస్తే ఏ విద్యార్థి హాస్టల్లో ఉండడానికి వీల్లేదని, సెలవుకి ఊరికి వెళ్తే మళ్ళీ రావడానికి ఇబ్బంది అవుతుందని, 10వ తరగతి పరీక్షలు దగ్గరకు పడుతుండడంతో ఆదివారం కూడా హాస్టల్లోనే ఉండి చదువుకుంటాము, అన్నం పెట్టండి అని అడిగితే దూషించి వంట మాస్టర్లు అన్నం వండకపోవడంతో పస్తులుండి మరుసటి రోజు స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం హాస్టల్కి వెళ్ళి పడుకుందాం అనుకుంటే అప్పటికీ హాస్టల్కి తాళాలు వేసి వెళ్ళిపోతే దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారని, దూర ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులకు స్థానికంగా ఉన్నటువంటి 10వ తరగతి విద్యార్థులు ఇంటికి తీసుకువెళ్ళి మానవతా దృక్పథంతో భోజనం పెట్టేవారని అన్నారు. వంట మాస్టర్లలో ఒకరు మహిళ ఉండగా ఆమె భర్త వంట వండడానికి వచ్చి విద్యార్థులను దూషిస్తూ బెదిరిస్తూ మాట్లాడడం, హాస్టల్లోకి తాళాలు వేయడం, ఈ విషయాలు తల్లిదండ్రులకు కానీ పై అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్లినట్లయితే వారికి టీసీ ఇప్పిస్తామని బెదిరిస్తున్నట్లు, ఈ వంట చేసే మహిళా భర్త పలుమార్లు బెదిరించినట్లు, దూషించినట్లు తెలిపారు. ఈ విషయంపై త్వరలో పై అధికారులకు స్థానిక ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుకు తెలియజేయడం జరుగుతుందని అన్నారు. తదనంతరం విద్యార్థుల హాస్టల్లో ఉన్న సమస్యలన్నీ NHRC వారికి అర్జీ రూపంలో రాసి ఇవ్వడం జరిగింది.
అలా ఇంకా ఆ పరిస్థితిలో మేము అడగలేక ఏం చేయాలో తెలియక ఇంకా మెలకుండా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది.
చదువుకుంటున్నారండి. వీళ్ళకి ఉన్న దయ వంట మనిషికి కానీ హాస్టల్లో వార్డెన్కి కూడా లేదు. ఎట్లా అంటే వీళ్ళు దూరం ఉన్న పిల్లలకి ఆదివారం శనివారం సెలవు వస్తే హాస్టల్ వార్డెను ఆ వంట మనిషి సాంబశివరావు వెళ్ళిపోమ్మంటున్నారట. వెళ్ళిపోమ్మని ఇంటికి వెళ్ళిపోండి, ఇక్కడుండి తింటారా అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఈ పిల్లలు ఇక్కడ లోకల్ ఉన్న పిల్లలు దయుంచి వాళ్ళ మీద దూరం వెళ్ళి రావటం చాలా ఇబ్బంది అని దయతో వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్ళి అన్నం పెడుతున్నారు. వీళ్ళకున్న దయ, చిన్నపిల్లలకున్న దయ కూడా, ఎందుకంటే ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మాకే ఏడుపు వస్తుంది. ఎందుకో తెలుసా? ఈ పిల్లలు దీనస్థితి చూసి. అందుకని ఒకటే, ఇది కలెక్టర్ గారికి పెడతాం, పై అధికారులు గారు తీసుకెళ్తాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తాం. ఈ ఆఫీసర్లకి తగిన బుద్ధి చెప్పే విధంగా ఆఫీసర్లతో మాట్లాడతామని కోరుకుంటున్నాం.
నమస్తే, CH9.